నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. కూటమి ప్రభుత్వం ఏర్పడి 16 నెలలైంది. మరి ఉద్యోగస్తులకు ఊరట కలిగిస్తా అని చెప్పి ఊరించిన చంద్రబాబు గారు 16 నెలల తర్వాత దీపావళి పండగ ధమాకా అంటూ ఉద్యోగస్తులకి 4 డిఏల్లో ఒక డిఏ మాత్రమే నవంబర్ నుంచి అమలు చేయబోతుందని చెప్పి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా పిఆర్సీ కూడా ఇప్పుడున్న పరిస్థితిలో ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల నేపథ్యంలో ఇప్పటికిప్పుడైతే నిర్ణయం తీసుకోవడం కష్టమే. కానీ ఆ పిఆర్సీ విషయంలో ముఖ్యమంత్రి గారికి వదిలేయండి, ముఖ్యమంత్రి గారు సమయం చూసుకుని దాని మీద రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు చూసుకుని సమయం వచ్చినప్పుడు ఎప్పుడు చేయాలో చేస్తానని కూడా ఒక హామీ ఇచ్చారు. మరి మిగిలిన హామీలు కాంట్రాక్టు ఉద్యోగస్తుల విషయంలో కానీ, అదేవిధంగా వాలంటీర్స్ విషయంలో కానీ, అదేవిధంగా వీళ్ళకి లీవు ఇదివరకు 180 రోజులు ఉండేది, వాటిని పదవీ విరమణ వరకు ఇచ్చారు అవకాశం. కొన్ని ప్రభుత్వ కార్యాలయాలకు ఉన్న ఏమైతే కొన్ని పేర్లున్నాయి వాటిని కూడా మార్చుకునే విధానం కొన్నింటిని మాత్రం అంగీకరించారు. ఏదేమైనా ఒక సహృదయ వాతావరణంలో ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఉద్యోగ సంఘాల నాయకులతో జరిగిన చర్చలు ఫలప్రదంగానే జరిగాయని చెప్పి ముఖ్యమంత్రి గారి ఎదుట వీళ్ళంతా కూడా హ్యాపీ మూడ్లోనే బయటకు వచ్చినప్పటికి కూడా కొంత సనుగుడైతే కనిపిస్తుంది. 4 డిఏలు ఒక డిఏ ఇవ్వడం, కనీసం 2 డిఏలు ఇస్తే బాగుంటుంది, కొంత ఉద్యోగస్తులకు ఊరట కలుగుతుంది, పండగ టైంలో ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఈ మంచి పనికి హ్యాపీ ఫీల్ అవుతారు. మరి పిఆర్సీ విషయంలో క్లారిటీ లేదు, చేస్తాను అన్నారు కానీ ఎప్పటికనేది క్లారిటీ లేదు. మరి ఈ విధంగా ఉద్యోగ సంఘాలు ఒక విధంగా చెప్పాలంటే గత 5 ఏళ్లలో సీఎం సమక్షంలో ఎప్పుడు జరగలేదు కాబట్టి ఈ చర్చలు, మరి ఇవాళ చంద్రబాబు గారి సమక్షంలో ఉద్యోగ సంఘాలు, మీడియా, అదేవిధంగా సబ్ కమిటీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ సమక్షంలో ఈ చర్చలు జరగడం, అక్కడే అనౌన్స్మెంట్ చేయడం వల్ల ఉద్యోగ సంఘ నాయకులకి కాస్త ఊరట కలిగించింది అనుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఎదుటే చర్చలు జరిగాయి కాబట్టి, ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే ప్రతిపాదనలు వచ్చాయి, ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా ఒక నెలకో, 2 నెలలకో, 6 నెలలకైనా ఉద్యోగుల సంబంధించిన సమస్యలు, ముఖ్యంగా పిఆర్సీ అమలవుతుంది. ముఖ్యమంత్రి గారి మీద ఉన్న అపారమైన నమ్మకంతో చేస్తారన్న ఒక భరోసాతోనే ఉద్యోగస్తులు హ్యాపీ ఫీల్ అయ్యారు. గతంలో లేనంత ఆనందం ఈ 2024 నుంచే ఉద్యోగస్తులు ఉందని కూడా కొంతమంది ఉద్యోగ సంఘ నాయకులు ప్రకటిస్తున్నారు. మరి పిఆర్సీ విషయంలో క్లారిటీ లేదు, మరి ఉద్యోగ సంఘ నాయకులు ఇప్పటికిప్పుడే ముఖ్యమంత్రి గారిని నిలదీసే అవకాశం ఉందా అంటే లేదనే సమాధానం వినిపిస్తుంది. కొంత సమయం అడిగారు కాబట్టి ఆ సమయంలో చేస్తే సరుంది, లేకపోతే మళ్ళా రోడ్డు ఎక్కడానికి కూడా ఉద్యోగ సంఘ నాయకులు సంసిద్ధంగా ఎప్పుడూ ఉంటారని కూడా నాయకులు చెప్పకనే చెప్తున్నారు. మరి చాలా హామీలు ఉన్నాయి, CPS విధానం ఉంది, మరి అది కూడా దాంట్లో క్లారిటీ లేదు.
ఇట్లా చాలా విషయాల్లో ప్రభుత్వం మరి దాటవేసే ధోరణిలో వ్యవహరించింది కాబట్టి ఉద్యోగ సంఘాలు తాత్కాలికంగానే దీపావళి ధమాకాకి అంగీకరించారు. కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ CPS కానీ PRC విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ ఉద్యమం పాట ఎప్పుడు మాకు రెడీగా ఉంటుంది కాబట్టి ఆ ఉద్యమం పాట పడదానికి సిద్ధంగా ఉన్నాను కూడా ఉద్యోగ సంఘ నాయకులు తాత్కాలికంగా ఆనందంలో ఉన్నారు. మరి పర్మనెంట్గా హ్యాపీగా ఉండాలంటే మరి PRC CPS విధానం జరగాలి, డిఏలు అన్నీ ఇచ్చేయాలి. ఇప్పటికే ఒక డిఏకే 164 కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన అదనపు భారం పడుతుంది అంటున్నారు. ఆర్థిక పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి సీఎం గారు ప్రకటించారు. మరి కొంత శాంతించారు ఉద్యోగ సంఘ నాయకులు. మరి ముఖ్యమంత్రి గారు PRC విషయంలో ఎప్పుడు సముచితమైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఉద్యోగ సంఘ నాయకులు ఎదురు చూస్తున్నారు. మరి ఆ నిర్ణయం సంవత్సరమా, 6 నెలలా, లేకపోతే 3 సంవత్సరాలా అనేది తెలియదు. కానీ ఎప్పుడు క్లారిటీ వస్తుందో తెలియదు. క్లారిటీ వచ్చే వరకు మాత్రం వెయిట్ చేస్తాం, లేదంటే మళ్ళీ ఉద్యమం బాట పడతామని చెప్పి ఉద్యోగ సంఘ నాయకులు అంటున్నారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.